హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఇక్కడ టైం వచ్చేసి మార్నింగ్ ఫైవ్ అవుతుంది. ఇది వచ్చేసి భోగి పండుగ ముందు రోజుదండి. ఇక్కడ నేను జస్ట్ మార్నింగ్ అలా నిద్ర లేచేసరికి మొత్తం మంచు ఎలా పడుతుంది చూడండి, అందుకని జస్ట్ అలా షూట్ చేశాను అనమాట. అంటే పండగకి ఇంకా అమ్మ వాళ్ళందరూ వస్తున్నారు ఇక్కడికి కుప్పంకి. అమ్మ, అన్న, మా తమ్ముడు, మా పాప హాస్టల్లో ఉందని చెప్పాను కదా, మా పాప అందరూ వస్తున్నారనమాట. అన్నింటికన్నా స్పెషల్ ఏమంటే ఫస్ట్ టైం మా తమ్ముడు చిన్న కొడుకు ఒక సిక్స్ మంత్స్ ఉంటాయి, వాడు కూడా వస్తున్నాడు అనమాట. అంటే ఫస్ట్ టైం వస్తున్నాడు మా ఇంటికి, అందుకని చాలా ఎగ్జైటింగ్గా ఉందన్నమాట. ఇంకా మార్నింగ్ నిద్ర లేచి ఇంకా ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేశాను. అంటే నేను మళ్ళీ మొత్తంగా అయితే నేను షూట్ చేయలేదండి, ఇక్కడ అక్కడక్కడ అక్కడక్కడ షూట్ చేశాను. ఇంకా అంతమంది రావడం కదా, ఇంట్లో పని ఎక్కువ ఉండడం వల్ల నేను మెయిన్ మెయిన్ అన్నీ షూట్ చేసి ఇలా ఒక చిన్న వీడియోలాగా మీతో షేర్ చేస్తున్నాను. నాకు కూడా మంచి మెమరీ లాగా ఉంటుందని. అంటే వాళ్ళు భోగి పండుగ ముందు రోజు వచ్చారన్నమాట. ఒక ఈవినింగ్ ఒక ఫైవ్ థర్టీ సిక్స్కి అలా వచ్చారు. వాళ్ళు వచ్చేసరికి పనులన్నీ కంప్లీట్ చేసి నేను కూడా ఇంకా పండగకి మనకి నెక్స్ట్ డే భోగి కాబట్టి అన్నీ రెడీ చేసుకొని నిన్నాను. తర్వాత ఇంకా నైట్కి ఇంటి ముందరంతా కొద్దిగా ప్యాడేసి ఇట్లా అంతా అలికేసి ఇలా సింపుల్గా ముగ్గు అయితే పెట్టేశాము. మన ఇంటికి ఎదురుగానే ఇంకొక ఇల్లు ఉంటుందని నేను ఆల్రెడీ చెప్పాను కదా, వాళ్ళు కూడా ఇలా బాగా వేశారన్నమాట ముగ్గు. ఇంక ఇటువైపు వచ్చేసి మా పాపే వేసింది ముగ్గు కలర్స్ అంతా. నేను ఇంక ఇంట్లో అందరికీ డిన్నర్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను, చపాతీ, రైసు, పప్పు అదంతా చేస్తున్నాను. సో నేను పని మీద ఉంటే తను ముగ్గు అంతా బాగా వేసింది, సింపుల్గా వేసింది, అయితే కూడా బాగుందన్నమాట. కలర్స్ అంతా కూడా మా పాపే వేసింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మా పిల్లలకి అందరికీ అందరినీ ఫ్రెష్ అప్ చేయించేసి నేను ఇంకా వంట పని చేసుకుంటా కొద్దిసేపు అలా ఏదైనా బాగుంది అనిపించింది అలా ఇలా షూట్ చేస్తా. అంటే ఇలా అందరూ ఉన్నప్పుడు మొత్తంగా షూట్ చేస్తే బాగుంటుంది, కానీ కాకపోతే టైం అయితే అడ్జస్ట్ అవ్వదండి. మనకి ఎవరైనా వీడియో తీసేవాళ్ళంటే బాగా తీయమనొచ్చు. బట్ మా బాబుకి ఎగ్జామ్స్ కాబట్టి వాడు చదువుకుంటాను నిన్నాడు, మా పాప ఈ ముగ్గు వేసుకుంటుంది. ఇంకెవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారనమాట. అందుకని నేను కొద్ది కొద్దిగా అక్కడ షూట్ చేశాను, ఇది మంచి మెమరీ లాగా ఉంటుందనేసి. ఇంక ఇంటి ముందర మొత్తం ముగ్గు వేసి కలర్స్ అంతా వేసేసి మా డిన్నర్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ పైన అయిపోయిందండి. అందరూ పడుకునేసరికి పిల్లలైతే పడుకోనే లేదు, ఆడుకుంటూనే ఉన్నారు. అంటే మా ఇంటి చుట్టూ కొద్దిగా ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మా అన్న బావ వాళ్ళ బాబు కానీ మా తమ్ముడు వాళ్ళ బాబు కానీ వీళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారనమాట ఇక్కడ ఆడుకోవడానికి. ఇంకా మేము కూడా కొద్దిసేపు వదిలేసాం బాగా ఆడుకొని అనేసి. తర్వాత లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది టైం. వీళ్ళు ఇంకా కొద్దిసేపు పాటలు అవి పెట్టుకొని డ్యాన్స్ చేసుకుంటా ఫొటోస్ తీసుకుంటా అంతసేపు కూడా బాబు మేల్కొనే ఉన్నాడు. ఇందాక చెప్పాను కదండి, వీడియో ఫస్ట్ టైం రావడం అన్నమాట మా ఇంటికి. అంటే ఆల్రెడీ నేను మన వీడియోస్లో చూపించాను ఈ బాబు నా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, బట్ మన ఇంటికి రావడం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. మా పాప కూడా వీళ్ళతోనే వచ్చిందనమాట. అంటే నంద్యాల నుంచి బెంగళూరుకి ట్రైన్ కదా, మళ్ళీ బెంగళూరు నుంచి అమ్మ, అన్న, అన్న వాళ్ళ బాబు, మా తమ్ముడు, తమ్ముడు వైఫ్, పిల్లలు, మా పాప అందరూ కలిసి వచ్చారన్నమాట. అంటే పాప సంక్రాంతికనే వచ్చిందండి, మళ్ళీ పండగ అయిన తర్వాత మళ్ళీ వెళ్ళిపోదామనేసి.
నైట్ అందరూ భోంచేసి పడుకునేసరికి ట్వెల్వ్ పైన అయిపోయిందండి. ఇంక ఇంట్లో ఇంతమంది పిల్లలు ఉంటే అసలు పెద్దోళ్ళకేమో కానీ ఈ పిల్లలకి అస్సలు నిద్ర రాదు. పన్నెండు అయినా కూడా అసలు వీళ్ళకి నిద్రే రాలేదు. ఇంకా వీటి చిన్నోడైతే ఇంక అసలు వీడికి <laughs> ట్వెల్వ్ తర్వాత కూడా నిద్రే రాలేదన్నమాట. మరి లాలు కట్టి లాలు వేసి ఊపామంటే ప్లేస్ మారితే పిల్లలకి సరిగ్గా నిద్ర రాదంటారు కదా, అలా ట్వెల్వ్ వరకు ఇంకా వీళ్ళు ఆడుతూనే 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 ఉన్నారు. మాకేం గలుపు వచ్చేసి పడుకోబెట్టేసామన్నమాట. ఇంకా మా తమ్ముడితో మా అన్న కొడుకు ఈశాను అందరూ ఆడి ఆడి అలసిపోయి లాస్ట్కి ఇంక నిద్రపోయాను అనమాట. ఇప్పుడు ఇక్కడ వీడియో తీస్తున్నప్పటికి టైం లెవెన్ థర్టీ పైన అవుతుంది. ఇంక అప్పుడు కూడా అందరూ ఎంత ఫ్రెష్గా ఉన్నారు చూడండి, అంటే అసలు ఏం నిద్ర రాకుండా ఉన్నారనమాట. ఇంక ట్వెల్వ్ తర్వాత అందరూ పడుకునేశారు. ఇంక ఇది వచ్చేసి భోగి రోజు అన్నమాట. నైట్ చాలా లేట్ అయిపోయింది కాబట్టి మా తమ్ముడు వాళ్ళందరూ కొద్దిగా లేట్గా లేసారు. కానీ నేను, మా వారు, మా పాప, మా బాబు అయితే లేసామండి. అంటే ముందు రోజు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము, అంటే భోగి మంటలో ఏవేవి వేయాలనేసి. చున్ను అంటే అప్పటికి కూడా చాలా మంచు పడుతుందన్నమాట. ఎందుకో ఈ మధ్యలో కొద్దిగా మంచు ఎక్కువైందనే చెప్పాలి. అసలు నేను స్టార్టింగ్లో వీడియోలో చూపించాను చూడండి, మొత్తం అసలు కొంచెం చుట్టూ అసలు ఇంటి చుట్టూ కొద్ది దూరం అసలు ఏమీ కనిపించదు అన్నమాట, అంత మంచు పడుతుంది. ఇంకా మేము కూడా సింపుల్గా ఇలా భోగి మంటలు వేసేసి తర్వాత ఇంకో ఇంకొకరు ఒక్కొక్కరు లే లేయడం స్టార్ట్ చేశారనమాట. అంటే నైట్ చాలా లేట్ అయిపోయింది కదండి. ఇక్కడ మా తమ్ముడు కూడా బాబుని తీసుకొని మిది మీద నుంచి ఇప్పుడే కిందికి వచ్చాడు. ఇంకా వీడు భైరవాన్ని చూసి అసలు భయపడలేదు అనమాట. అది అరుస్తుంటే అసలు మామూలుగా చిన్నపిల్లలు అయితే భయపడతారు కదా, వీడు అస్సలు భయపడలేదు, దాన్ని బాగా టచ్ చేస్తున్నాడు. ఇంకా భైరవతో కూడా కొద్దిసేపు అలా ఆడించి ఇంకా అందరూ ఇంట్లోకి వచ్చేసారనమాట. ఇంకా నేను మార్నింగే నిద్ర లేచి భోగిమంటలు అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేశానంటే ఫస్ట్ అయితే పూజ చేస్తే మళ్ళీ మిగతా పనులన్నీ చేసుకోవచ్చు కదా అనేసి మా మేడు కూడా సిక్స్కి అలా వచ్చేయమన్నాను. తను కూడా సిక్స్కి అంతా వచ్చేసి తను వచ్చేసరికి నేను గిన్నెలన్నీ బయట వేసి ఇల్లంతా కొద్దిగా క్లీన్ చేసి పెట్టేశానంటే తను వచ్చి ఇంక తన పని అన్నీ చేసుకొని వెళ్ళిపోతుంది అన్నమాట. ఇక్కడ నేను మొత్తం అందరికీ ఇంక అందరూ ఒక్కొక్కరుగా లేచేశారు. ఇంకా మేడ్ కూడా వచ్చేసింది కాబట్టి ఇంక ఇక్కడ కాఫీ ఇచ్చేసి తర్వాత దీపాలు పెట్టేస్తామనేసి ఇక్కడైతే నేను ఫస్ట్ కాఫీ పెడుతున్నాను. ఈ చలికి పొద్దున పొద్దున్నే కాఫీ తాగితేనే అందరికీ బాగా కొద్దిగా రిఫ్రెష్మెంట్గా ఉంటుంది కదా, అందుకని మార్నింగ్ మార్నింగ్ ఇక్కడ అందరికీ కాఫీ ఇచ్చేస్తున్నాను. సో భోగి పండుగ రోజు అది మేము కొత్త ఇల్లు తీసుకున్న తర్వాత ఫస్ట్ సంక్రాంతి అన్నమాట. అమ్మ వాళ్ళు అందరూ రావడం వల్ల భలే సందడి సందడిగా ఉండిందండి. అసలు నాకు ఇప్పుడు అనిపిస్తుంది మొత్తం అన్నీ షూట్ చేసింటే చాలా బాగుంటుంది, కొద్దిగా ట్రైపోడ్ అట్లా సెట్ చేసి పెట్టింటే బాగుంటుందని. కాకపోతే నాకు ఇంటి ఇంట్లో అంతా కొద్దిగా ఎక్కువ ఉన్నారనుకోండి మనుషులు, అంటే వాళ్ళకి మనం అన్నీ సరిగ్గా చేస్తాము చేయము, అన్ని టైంకి చేస్తాము చేయము, దాంట్లో చిన్నపిల్లలు కదా, అన్నీ టైంకి అయిపోవాలి టైంకి అయిపోవాలి అన్న దాంతో అసలు నేను వీడియో మీద పెద్దగా కాన్సన్ట్రేట్ చేయలేదు. కాకపోతే ప్రతిదీ షూట్ చేసి ఉంటే బాగుంది అనిపించింది నాకు ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. తర్వాత ఇంక అందరికీ కాఫీలు ఇచ్చేసి ఫస్ట్ అయితే ఇక్కడ పూజ చేశాను. ఈ పూలన్నీ మన ఇంటి చుట్టూ నేను ఆల్రెడీ వీడియోలు చూపించానండి, ఈ చెట్లు పెట్టారు కదా అక్కడ తీసుకున్నవి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. దాదాపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు అసలు ఏం అవ్వలేదన్నమాట. చాలా పెద్దగా ఉన్నాయి, వైట్వి అలానే ఎల్లో అన్నమాట. నేను మార్కెట్కి ఏం వెళ్ళలేదు. మార్కెట్కి వెళ్ళింటే నేను ఖచ్చితంగా మామూలుగా నాటి రోజాలు అంటారు కదా అవి తీసుకొస్తాను. బట్ నేను మార్కెట్కి వెళ్ళలేదు, ఇవి ఇంటి దగ్గరే దొరికాయి. మళ్ళీ మార్కెట్కి వెళ్ళడం ఎందుకు అంత దూరం అనేసి.
ఇంటి దగ్గర తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఆ పూలు పెట్టింటే వైట్ వేలో చాలా బాగుంది. ఆపిల్ పెట్టేసి దేవుడి దగ్గర నైవేద్యంగా సింపుల్గా పూజ అయితే చేసేసాను. అంటే మామూలుగా ఈ పూజలు కానీ పండగలు కానీ ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారండి. మేమైతే ఆ భోగి రోజు ఇలానే సింపుల్గా పూజ చేసుకొని టెంకాయ కొట్టుకొని ఏదైనా నైవేద్యం పెట్టుకుంటాము. మిమ్మల్ని నిదానంగా నైవేద్యం చేశాను కానీ మార్నింగ్ అయితే ఫస్ట్ దీప దీపం దీపాలు ఎలానో వెలుగుతూ ఉంటాయి, మట్టి దీపం వెలుగుతూనే ఉంటుంది. మళ్ళీ నిన్న పెట్టిన పువ్వులన్నీ తీసేసి కొద్దిగా దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసేసి మళ్ళీ ఆ కామాక్షమ్మ దీపం ఉంటుంది కదా వెలిగించేసి కొద్దిగా యాపిల్ అట్లా నైవేద్యం పెట్టి సింపుల్గా పూజ చేశాను. తర్వాత పూజ అయిపోయిన తర్వాత ఇంక అందరికీ ఆల్రెడీ దోశకి వేస్తున్నాను. అంటే మనకి సంక్రాంతి అంటేనే దోశ కదండి, దోశ పితికిపప్పు కూర అంతే కదా. దోశ చేసేసాను. ఇంక అందరూ టిఫిన్ చే అందరూ బ్రేక్ఫాస్ట్ చేసి ఒకరు స్నానాలు చేసి ఇంక అందరూ గుడికి వెళ్ళాలని రెడీ అవుతున్నారు అన్నమాట. నేనైతే గుడికి వెళ్ళట్లేదు, ఇంట్లో కొద్దిగా పని ఉంటుంది కదా, మీరు అందరూ వెళ్ళేసరండి, నేను ఇంట్లోనే ఉంటానని చెప్పాను. ఇంక ఈ పువ్వు వచ్చేసి మా తమ్ముడు ఆ పిల్లలకంతా వేపాకు అది ఉంటుంది కదండి, నీలగిరి ఆకు అంటాం కదా మామూలుగా, యూకలిప్టస్ ఆయిల్ అది అనుకుంటాను. ఆ ఆకులన్నీ తెచ్చినాడు అనమాట. అవంతా కొద్దిగా వాటర్లో వేసి అది బాయిల్ చేసి పిల్లలకి పోస్తామనేసి సరే అప్పుడు ఇంకా ఈ పువ్వులు కూడా తీసుకొచ్చాడనమాట. ఇంకా ఆ పువ్వు కూడా స్వామికి అలా అలంకరించి తర్వాత ఇంక ఇక్కడ అందరివి పిల్లలవి పెద్దవాళ్ళవి ఆల్మోస్ట్ అందరివి టిఫిన్స్ అయిపోయాయి. ఇంకా వేపాకు అది నీలగిరి ఆకు అంటాం కదా, అదంతా మొత్తం క్లీన్ చేసి ఇవి పోస్తే అప్పుడప్పుడైనా బాగుంటాయి. మామూలుగా బెంగళూరులో కానీ అక్కడంతా దొరకవు కదా, ఎప్పుడైనా కూడా తీసుకో అంటే తీసుకెళ్తుంటాను, అమ్మ వాళ్ళు చెప్తే ఇక్కడ నుంచి తీసుకెళ్తాను. బట్ ఎలానో ఇక్కడికి వచ్చాం కదా, పిల్లలకు ఇవంతా వేసి స్నానం చేయిద్దాము బాగుంటుందనేసి ఇంక ఇక్కడ బయట ఒక చిన్న స్టవ్ అది పెట్టేసి పిల్లలకి మొత్తం ఇంక ఇక్కడే స్నానం చేద్దామని చాలా తీసుకొచ్చాడు మా తమ్ముడు వేపాకు ఇంకొక ఆకు అన్నమాట. అలానే వాటర్లోకి ఏవేవో ఆకులు అవి వేసి కాంచుతారు కదండి, మా అమ్మ చెప్పింది ఏవేవో తీసుకురమ్మని, ఇంకా అవన్నీ తీసుకొచ్చాడు అన్నమాట వాడు. ఇంకా బయట ఇంకా లోపలైతే నేను వంట చేసుకోవాలి కాబట్టి బయట ఇలా స్టవ్ పెట్టేసి అది ఇంకా బయట స్టవ్ పెడితే గాలి ఎక్కువ వస్తుందన్నమాట. ఇంకా అదేదో చిన్నది థర్మాకోల్ షీట్ ఏదో ఒకటి ఉంటే అట్టలాగా దాన్ని అలా పెట్టి వాటర్ ఇక్కడే కాంచేసి పిల్లలకంతా బయట బాగా స్నానాలు చేయించేసాం ఆ రోజు. నాకైతే అసలు పండగ అంతా మా ఇంట్లోనే ఉందనిపించింది ఆ రోజు. అంటే పిల్లలు మొత్తం పిల్లల హడావిడి, వీడి ఏడుపు, అప్పుడప్పుడు వీని సరదా సరదా ఆటలు, ఇంకా ఈశాను శరత్ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళ ఆటలు, వాళ్ళు భలే ఎంజాయ్ చేస్తారు అసలు ఇక్కడికి వస్తే. అంటే ఈ ఇంటికనే కాదండి, కుప్పంలో మేము ముందు రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు కూడా చాలా ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇంకా పిల్లలు వాళ్ళందరూ బాగా హ్యాపీగా ఉంటే మనకు కూడా హ్యాపీనే కదా. ఇంక ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత ఒక్కొక్కరికి స్నానాలు చేపించేసి ఇంకా లాస్ట్లో ఈ బాబు కొద్దిగా ఎండ వచ్చిన తర్వాత చేపిద్దాం వీడికి అనేసి ఇంకొద్దిసేపు వీటితో నేను ఇలా ఆడుతూ కూర్చున్నాను. ఇంక మళ్ళీ మధ్యాహ్నంకి వంట చేయాలి కదా అనేసి మార్నింగ్ టిఫిన్కి అయితే అది అయిపోయింది. మధ్యాహ్నం వచ్చే లంచ్కి వచ్చి నాటుకోడి పులుసు, వైట్ రైస్, రసం చేశాను. నేనైతే చెప్పాను కదండి, చాలాసార్లు వీడియోలో చెప్పాను, నేనైతే ప్రజెంట్ నాన్ వెజ్ తిన్ను కాబట్టి నాకు మార్నింగ్ చేసిన పితికిపప్పు కూర ఉండింది. ఇంక ఇప్పుడు ఎలానో చేసిన రసం ఉంది. సో లంచ్ వచ్చేసి సింపుల్గా అయిపోయింది. మామూలుగా వెజ్ అయితేనే కొంచెం తలనొప్పిగా ఉంటుంది, కానీ నాన్ వెజ్ అయితే టకటక టక చేసి పెట్టేయచ్చు. ఇక నేను నా లంచ్ అంతా కంప్లీట్ చేసే లోపల అమ్మ వాళ్ళందరూ గుడికి వెళ్ళేసి వచ్చేసారు. నేనైతే గుడికి వెళ్ళలేదులేండి, నేను మేము ఎటు వెళ్తూనే ఉంటాం కదా అనేసి ఈశాన్ని శరత్ని ఇలా రెడీ చేసామన్నమాట. కొద్దిగా ట్రెడిషనల్ డ్రెస్సెస్ వేసి. ఇంకా వీళ్ళు కూడా కొద్దిగా బాగా అలసిపోయి ఉన్నారు గుడికి అంతా వెళ్ళేసి వచ్చేసరికి. ఇలా సింపుల్గా నేనైతే నాటుకోడి పులుసు చేశాను ఆ రోజు. అంటే మామూలుగా భోగి రోజు మా సైడ్ అయితే తింటారండి, కొంతమంది తినరేమో కానీ, అంటే పండగ రోజు కూడా నాన్ వెజ్ అని అనుకోకండి, మేము మా సైడ్ అయితే నాన్ వెజ్ తింటారు. సో అందుకని ఇంకా ఆ రోజు ఏమంటారు నాటుకోడి పులుసు చేసి రైస్ చేసి రసం చేశాను. ఇంక ఇటువైపు వచ్చేసి మేమున్న చోట పొలాలు ఉంటాయి కదా, పొలాల దగ్గరికి చేను దేవరా అని అంటే చేనుకి పండగ అన్నట్టు చేస్తారు. అక్కడ వాళ్ళు పూజ అది చేసి కోళ్ళు అవి కోసుకొని వస్తారన్నమాట. అంటే మా సైడ్ అలా చేయరు కానీ బట్ ఇక్కడ నేను చూశాను ఫస్ట్ టైం. అంటే ఇప్పుడు మేము ఉన్నాం కదా కుప్పంలో, ఈ ఏరియాలో మొత్తం చుట్టూ చేనుకి అలా పండగలాగా చేసుకుని అక్కడే కోళ్ళు అవి కోసుకొని ఇంటికి వచ్చి వండుకొని తింటారనమాట. మేము అలా ఏం చేయంగానే జస్ట్ ఊరికే భోగి రోజు అయితే మేము నాన్ వెజ్ అయితే తింటామండి, జస్ట్ తెచ్చుకొని వండుకుంటాము. మధ్యాహ్నం అందరూ లంచ్ అయిపోయిన తర్వాత మా మా వాడిని ఇలా రెడీ చేసామన్నమాట. శరత్ని ఈశాన్ని అలా రెడీ చేశారు. ఇది ఈవినింగ్ లేండి, ఇది వాడు బాగా నిద్రపోయి లేచాడు, కొద్దిగా బాగా వాడికి మంచి మూడ్లో ఉంటే కొద్దిసేపు నేను అలా ఆడుతూ కూర్చున్నాను. అంతేనండి, ఈ చిన్ని వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.